ఇరిగేషన్ ఆఫీసర్ల ఫ్యూచర్ స్కెచ్. మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ సమీపంలో భూముల కొనుగోలు, ఒక్కొక్కరు ఇరవై నుంచి నలభై ఎకరాల కొనుగోలు ఇరిగేషన్ అధికారులట. ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు సైతం పెద్ద ఎత్తున ఆడ మోసిర్రు అన్నట్టు.
కాదు
టూరిజం హబ్గా మారుతాయని దూరదృష్టితో ల్యాండ్ రేట్లు హైక్ అవుతాయని ఆలోచన. ఇక అంత డబ్బు ఎలా సమకూరిందనే ప్రశ్నలు ఉత్పన్నం. నిర్మాణ సంస్థల సహకారం ఉందన్న ప్రచారం. మీరు మందిని ముంచ బతుకుతుర్రు నాయన.
అసలు మనకు అనిపిస్తుంది ఒక్కోసారి అనిపిస్తుంది చిన్నగా, రాజకీయాలకు వచ్చిన వాళ్ళు కొత్తగా వస్తారు. రాజకీయం స్టార్టింగ్లో ఎంత ఆస్తుందో రాజకీయ పదవి అనుభవించిన తర్వాత మళ్ళీ అంతే ఉపయోగపడాలి, అట్లుంటే బాగుంటుంది. ఇది ఇది ఏంది ఇప్పుడు ఐఏఎస్ చేయరు, ఐఏఎస్ ఐపీఎస్లు కూడా పరిస్థితి అంతే.
అట్టుంటే ఎవడు రాజకీయం చేయడు.
వాళ్ళు వాళ్ళు దండుకుంటారు, వాళ్ళు కూడా చెప్పలేం, మొత్తం అదే అవినీతి అక్కడే జరుగుతుంది.
ఎవ్వడు నీతిమంతుడు ఎవ్వలేడు, ఎవ్వడు సక్కనైనోడు కాదు.
ఉండరు కొంతమంది ఉన్నారు మరి.
నేనేమన్నా అట్లా ఏరాల్సి వస్తుంది, కూరల కూరల కరివేపాకు ఏరినట్టు అట్లా ఏరాల్సి వస్తుంది నీతిమంతులని.
ఏ రావాల్సి వస్తుంది అంతే, వేల ఏ రావాల్సి
నీ మనము నీతిగా ఉన్నాం కాబట్టి వీడు ఎండిపోయి ఉన్నాం వీడ.
అట్లా ఉంటుంది.
ఓ పూట తిని ఓ పూట తినకుండా ఏడుస్తున్నాం.
రాజకీయ నాయకులతో పాటు పర్చేజ్ ప్రాజెక్టుల ప్లానింగ్ జరుగుతున్న టైంలో కొందరు, పనులు ప్రారంభమైన సమయంలో మరికొందరు.
ఏం లేదబ్బా వీళ్ళది ఇరిగేషన్ వాళ్ళు ఏం చేసిరంటే మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగర్, కొండపోచమ్మ సాగర్ సమీపంలో వీళ్ళు ఏం చేసిరంటే ఇదంతా టూరిజం హబ్గా మారుస్తుంది కాబట్టి ఇప్పుడే జాగాలు కొనిపెట్టుకుంటే మనం కోటాను కోటీశ్వర్లం అవుతాము అని చెప్పి వీళ్ళు ఏం చేసిరు అక్కడ ఇరిగేషన్ వాళ్ళు ఏంటంటే కాంట్రాక్టర్తోని కొంత, ఇక అందున్న పనిచేసే వాళ్ళు అందరితో కొంత లావాదేవీలు వాటాలు చూసుకొని ఆడ భూములు కొనిపెట్టుకుర్రు అన్నట్టుగా ఫ్యూచర్ కోసం. ఇక అదొక పెట్టుబడి అన్నట్టుగా అది
ఇప్పుడు నిన్న నిన్న వచ్చింది వార్తలు, ఆ triple R outer ring regional ring road ఆడ కూడా ఇదే కథ అవుతుంది ఇప్పుడు.
outer ring road గంతే. ట్రిపుల్ ఆర్ మ్యాప్ వచ్చింది, శాంక్షన్ అయిందంటే కథం.
దాన్ని
ఆ చుట్టుముట్టు మొత్తం ఇల్లే ఉంటాయి, మళ్ళీ వేరే ఉండే, గరీబోని ఎవ్వరిని ఉండే
రాజ ఫస్ట్ అలైన్మెంట్ ఇచ్చారు, దాంట్లో రాజకీయ నాయకులు ఏమో వాళ్ళ అధికారులు పెద్దలు పోతుండే అంటే మళ్ళీ దాన్ని మార్చి కథం పేదలు ఎక్కడ పోయినా కాపాడు
మేము మార్చారు. వాళ్ళ వాళ్ళ జాగాలు కాపాడుకుంటారా. గరీబ్ ఉంది ఐదు ఎకరాలు, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు ఓని అన్న రైతు ఉన్నాయి అనుకో, అందులోకి లేసుడే రోడ్డు.
అంతే అయిపోతుంది.
నీ అవన్నీ ఇదెందుకు రాబాయి చల్ కథం.
ఐదు ఐదు ఎకరాలు పోతుందట.
అట్లుంటారన్నట్టు అధికారులది.